తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
కొత్తగూడకు పెద్ద ఆసుపత్రి రావడంతో సంతోషమే కానీ మా భూమిలో కట్టాలనడం దారుణం. ప్రజలందరికీ నా విన్నపం. నా పేరు గట్టి లక్ష్మి, మా ఆయన పేరు గట్టి రామయ్య, మాది కొత్తగూడ గ్రామం. మేము చిన్నప్పటి నుండి కష్టపడి సంపాదించుకున్న ఎంపీడీఓ ఆఫీస్ ముందు స్థలంలో కొత్తగూడ గ్రామ ప్రజల విన్నపం మేరకు కొంత స్థలాన్ని శ్మశాన వాటికకు గతంలో ఇవ్వడం జరిగింది. మాకున్న అతి కొద్ది భూమి ఎంపీడీఓ ఆఫీస్ ముందులో ఉన్నది. మాకున్న ఆ కొద్ది స్థలంలో నా కొడుకులు, పిల్లలు, మేము, మా జీవనాధారం ముడిపడి ఉన్నది. కానీ కొద్ది మంది బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కలిసి వచ్చినటువంటి పెద్ద ఆసుపత్రిని మా స్థలంలోనే కట్టాలని పెద్ద పెద్ద సార్లను, పెద్ద పెద్ద నాయకులను కలిసి వినతి పత్రాలు ఇస్తున్నారని మేము సెల్ ఫోన్లో చూసాం. కొత్తగూడలో ఇంకెవరి స్థలంలోనే ఎక్కడైనా ఆసుపత్రి నిర్మించుకోండి, కానీ మాకు జీవనాధారమైన ఆ కొద్ది భూమిలోనే కట్టాలని ఆ నాయకులు చేస్తున్న పద్ధతిని ప్రజలందరూ గమనించాలి. కేవలం మా కొద్ది స్థలంలోనే కట్టాలని వారు అంటున్న ఆ మాటలు అసలు అర్థం ఏంటో మేము చెప్తాం. మాకున్న కొద్ది స్థలంలో ఆసుపత్రి నిర్మాణం జరిగితే మా భూమి పక్కనే ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుడు భూమి రేటు పదింతలవుతుందని భావించి కావాలని పట్టుబట్టి మాలాంటి పేదల భూములను ఆసుపత్రి కట్టాలని పెద్ద పెద్ద ఆఫీసర్లను పేపర్లలో రాయించుకోవడం జరుగుతుంది. మాలాంటి బీద బిక్కుల మీద, మా భూముల మీద మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మా భూములు లాక్కోవాలని చూస్తే సమాజం చూస్తూ ఉంటుందా అని ప్రశ్నిస్తున్నాను.
కట్టుకోరు కానీ మా భూమి మీదకి అయితే రాకుండా మీ వరకు ఇచ్చేసినాం, ఉచితంగానే ఇచ్చేసినాం. ఊరోళ్ళంతా మాకు చేసిండ్రు, ఇవ్వాలని అన్నారు. అంటే వాళ్ళు కూడా మాకు కూడా సహాయం చేయాలి. ఇప్పుడు చేస్తేనే మేము వాళ్ళతోటి పాటు మేము కూడా తిరుగుతాం కదా. మమ్మల్ని మేము కాదనుకుంటా, ఊరోళ్ళని కాదనుకుంటా మేము పక్కకు పోలేదు. మమ్మల్ని ఇప్పుడు వాళ్ళు కూడా సహాయం చేయాలి ఊరోళ్ళంతా కలిసి. ఏ నాయకులైనా మా భూమి జోలికి రాకండి దయచేసి. మీకు అందరికీ నమస్కారాలు.